ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ కొత్త సంవత్సరంలో ప్రజలకు శుభం కలగాలని, దేవతల కరుణా కటాక్షాలు మంచిర్యాల జిల్లాలోని అందరి జీవితాల్లో ఆనందాలు నింపాలని ఆకాంక్షిస్తూ పూజలు చేయడం జరిగిందని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు ప్రజలందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో మంచిర్యాల జిల్లా collector Kumar Deepak, DFO Ashish Singh, police అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా ఈ రోజున ఇక్కడ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి యొక్క నివాసమందు చక్కగా పంచాంగ శ్రవణాన్ని మనం జరుపుకుందాం. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా ఉన్నది ఆదివారం నాడు కనుక మనకు ఈ సంవత్సరానికి రాజు రవి ఆరోగ్యం భాస్కరాదిచ్చేదని చక్కగా ఆదిగా నక్షత్రం 1వ పాదం. వీరందరూ కూడా మేషరాశి వారే. వారికి ఆదాయం ఈ సంవత్సరం 2, వ్యయం అంటే ఖర్చు. ఇప్పుడు వచ్చేటువంటి మే 15వ తేదీ వరకు కూడా ఇబ్బంది. ఇప్పుడు వచ్చేటువంటి మే 14వ తేదీ నుంచి అద్భుతంగా సంవత్సరం మొత్తం వారి దీని వలన చక్కటి జయము, శత్రునాశనము, మంత్రసిద్ధి మొదలు గౌరవాభివృద్ధి ఫలితములు సింహరాశి వారందరికీ కూడా చక్కగా కలుగుతాయి. ఈ రాశి వారు ఎటువంటి కార్యములు చేయాలనుకున్నా, ఎటువంటి పనులు చేయాలనుకున్నా, ఎటువంటి ప్రారంభాలు చేయాలనుకున్నా, శుభకార్యాలుంటే అన్నింటినీ కూడా వారు చేసుకోవాలనేటువంటి ఉద్దేశం చేత 10/7/2025 వరకు కూడా గురుమూఢం ఉంటుంది. అంటే
కూర్చొని సంయమనంతో ఈనాటి పంచాంగ శ్రవణ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నూతన సంవత్సరాది మనకు సంవత్సరాదిగా కొత్త సంవత్సరంగా చెప్పుకునేటువంటిది ఉగాది. యుగాది కాస్త ఉగాది రాశి వారందరికీ కూడా అనుకూలత తక్కువగా ఉంటుంది. దారాపుత్ర విరోధము అంటే వారికి ఇంట్లో ఉండేటువంటి భార్యాభర్తల యందు అనవసరమైనటువంటి కలహములు అక్కడ కన్నా ఈ సంవత్సరం వర్ష ఉత్పత్తి ఉంటుంది. కానీ కొన్ని కొన్ని అకాల వర్షాలు కూడా పడేటువంటి మనకు వ్యవస్థ ఈ సంవత్సరం పంచాంగాలు చెప్తున్నాయి. దాని వలన కాస్త పంట నష్టం కూడా మనకు జరిగింది. అలానే వివాహాలు చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా చేసుకునడం వలన వారికి ఖర్చు ఏర్పడుతుంది. అలానే మిథున రాశి వారందరికీ కూడా కాస్త ఆరోగ్యంలో సమస్యలు వచ్చేటువంటి అవకాశము, అనవసరమైనటువంటి వారికి ఉండదు, కానీ కష్టం వారు చేయాల్సి వస్తుంది. అది మిథున రాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం. మరి కర్కాటక రాశి వారికి పునర్వసు కార్యక్రమాల్లో కూడా జయప్రదం కలుగుతుంది. ఉండబడేటువంటి కాస్త శత్రు బృహస్పతి ఉండుట వలన అనుకున్న ఇక్కడ మన కుంభరాశి వారు కూడా చాలా మంది ఉంటారు. కుంభరాశి వారికి సా అనే అక్షరం మీద పేరు ప్రారంభమయ్యే వారందరికీ కూడా వారికి ఇంకొక సంవత్సరంన్నర వరకు కూడా మళ్ళీ అనుకూలంగా రాదు. ఈ సంవత్సరం ఎటువంటి కార్యక్రమాలున్నా చక్కటి ఆరోగ్యం కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
కలహములు ఉండవు, చక్కటి ఆరోగ్యము. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం రఘునందన పరబ్రహ్మణే నమః. గంధాక్షత పుష్పధూపదీపోత్తరీయాభరణాద్యలంకారాः సర్వోపచారాः.
సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంత
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్త కామితాయ శుభగ మంగళం.
మంగళాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. నవనీత సేవనా నందనందనా భువన మోహనా కృష్ణ విహార యశోరు తీరా భవం భవామి సహితం నమామి. మందారమాలాంకులితాలకాలై కపాలమాలాంకిత శేఖై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. వెంకటరమణ గోవింద సీతారామచంద్ర భగవాన్కి, సీతారామచంద్ర.
అందరికీ కూడా కాంక్షిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ. అందరూ కూడా తప్పకుండా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. హలో.
తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ ఉంది. ఉగాది పండుగ సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పండుగ ద్వారా వచ్చే సంవత్సరాంతం పాడి పంటలతోటి, అష్టైశ్వర్యాలతోటి పంటలు మంచిగా పండి, వ్యాపారస్తులు మంచి వ్యాపారాలు చేసుకొని ఈ మంచిర్యాల నియోజకవర్గం, జిల్లా, రాష్ట్రంలో మొట్టమొదటి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. అందరికీ దీపావళి, ఉగాది శుభాకాంక్షలు.
మంచిర్యాల జిల్లా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. I hope ఈ నూతన సంవత్సరం, తెలుగు నూతన సంవత్సరంలో మన జిల్లాలో, మన రాష్ట్రంలో అభివృద్ధి మంచిగా జరుగుతుంది అండ్ మొత్తం రాష్ట్రంలో, జిల్లాలో పీస్ అండ్ హార్మోనీ ఉంటుంది. Thank you, thank you.
ప్రజలందరికీ కూడా, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు. మన పంచాంగ శ్రవణంలో చెప్పిన విధంగా ఈసారి అందరికీ కూడా శుభం జరగాలని, అందరి వృత్తిపరంగా కూడా, పరివార పరంగా కూడా అందరికీ శుభం వర్ధిల్లాలని నేను ఆకాంక్షిస్తున్నాను.